హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఉద్యోగస్తులకు,రైతులకు good news చెప్పిన సీఎం జగన్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జీతాల పెంపు, రైతు రుణమాఫీపై త్వరలో సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకోనున్నారని సమాచారం. ఈ నెల 31న సీఎం జగన్ అధ్యక్షతన జరగనున్న మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారని తెలుస్తోంది. ఉద్యోగులకు పీఆర్సీ పైన నివేదికకు మరింత టైం ఉండడంతో ఈలోపు ఐఆర్ మధ్యంతర భృతి ప్రకటించనున్నట్లు సమాచారం. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో లేని రైతు రుణమాఫీపై నిర్ణయం తీసుకుంటారని అధికారిక వర్గాల్లో చర్చ సాగుతోంది. డిఎస్సితో పాటు ఫిబ్రవరిలో చేయూత జగనన్న కాలనీల ప్రారంభంపై ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అలాగే నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కార్యక్రమం కింద 31 లక్షల మందికి ఇళ్లు పట్టాలు ఇచ్చి ప్రభుత్వం ఈ నెల 27 నుంచి వాటికి రిజిస్ట్రేషన్లు చేయనుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ప్రక్రియ ప్రారంభం కానుండగా ప్రభుత్వం తరపున వీఆర్ఓ రిజిస్ట్రేషన్ చేస్తారు. వచ్చే నెల 9వ తేదీ కల్లా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పూర్తి కానుంది. ఈ కార్యక్రమం సజావుగా సాగేలా కలెక్టర్లతో ప్రభుత్వం కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయనుంది. ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.